అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో egg curry ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీ పిల్లలకు కూడా నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్గా బాండీ పెట్టుకుని అందులోకి ఆయిల్ పోసుకుని కొంచెం ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని, నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నానండి. వీటిని బాగా దోరగా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. అదేవిధంగా 2 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి, అదేవిధంగా కొంచెం జీడిపప్పు వేసుకుని దీన్ని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎగ్స్ ఉడికిన తర్వాత వాటిని ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకుని వీటిని ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ బాండీలో కొంచెం ఆయిల్ పోసుకుని అందులోకి పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వీటిని అన్నిటిని కూడా వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని వీటిని కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దీన్ని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న, మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకుని దీన్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇది ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మనం ఫస్ట్ కొంచెం ఫ్రై చేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇది ఇట్లా అంచులకి వదులుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా గిన్నె అంచుల్ని వదిలి ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోకి తర్వాత కారం, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకుని వీటిని అన్నిటినీ కూడా బాగా ఈ విధంగా బాగా కలుపుకొని దీన్ని కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. కలర్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని దాన్ని కూడా కొంచెం ఒక్కసారి ఇట్లా కదుపుకొని అందులోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్నాం కదా ఎగ్స్, వాటిని కూడా వేసేసుకుని ఇందులోకి కొంచెం కసూరి మేతి, కొత్తిమీర కూడా వేసేసుకుని ఈ విధంగా కొంచెం ఉడుకు పట్టిన తర్వాత ఈ ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకుని వీటితో పాటు కొద్దిసేపు ఉడకనివ్వాలి గ్రేవీలో. అంతేనండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. Egg curry taste అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్గా కొంచెం అందులోకి పెరుగు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ విధంగా egg curry try చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.